ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం డిసెంబర్ 13 శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం హోషేయ గ్రంథం 6వ అధ్యాయం 3వ వచనం. యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకొందము రండి. యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకొనుటకు ఆయనను అనుసరించుదము రండి. ఉదయము తప్పక వచ్చు రీతిని ఆయన ఉదయించును. వర్షము వలె ఆయన మన యొద్దకు వచ్చును. భూమిని తడుపునట్టి తొలకరి వర్షము కడవరి వర్షము వలె ఆయన మన యొద్దకు వచ్చును. వ్యాఖ్యానాంశం సేదదీర్చు వర్షము. వ్యాఖ్యానాంశం సేదదీర్చు వర్షము. వ్యాఖ్యానం: ప్రభువు వచ్చుచున్నాడు అనేది ఎంతో వాస్తవం. గతములో దీనుడిగా వచ్చెననుట ఎంత వాస్తవమో అదేవిధంగా ఆయన మరలా రాబోవుచున్నాడు. ఎన్నో శతాబ్దములుగా చీకటిలో మగ్గిన ఇశ్రాయేలీలకు ఆయన రాకడ సూర్యోదయం వలె ఎంతో రమ్యమైనదిగా ఉంటుంది. మొదటి రాకడలో లోకమునకు వెలుగుగా వచ్చిన ఆయనను వారు తృణీకరించినందున వారికి చీకటి ఆవరించింది. ఇశ్రాయేలీలలో శేషముగా మిగిలియున్న ప్రజలకు ఆ దినము ఎంతో అద్భుతమైనదిగా ఉంటుంది. ఎందుకంటే వారి విశ్వాసమును పురికొల్పుచు, నేత్రములకు వెలుగునిచ్చుచు, హృదయములను ఉజ్జీవింపచేయుచు, వారి హస్తములను బలపరచు సైన్యములకు అధిపతి అయిన యెహోవాయే వారితో, నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలుగజేయును అని మలాకీ గ్రంథం 4వ అధ్యాయం 2వ వచనంలో చెప్పుచున్నాడు. వెలుగును వెట్టను కలిగించు ఆహ్లాదకరమైన సూర్యుని పోలి మాత్రమే కాదు, నీరు లేక ఎండిన భూమిని సేదదీర్చు తొలకరి వర్షముగా కూడా ఆయన వచ్చుచున్నాడు. ఆహా, ఎంత ప్రశస్తమైన కలయిక కదా! కొండపోత వర్షం వలె కాదు, మార్చివేసే వేడిమి కాదు, చిరుజల్లు వలె దాహముగొన్న భూమిని తడుపును. తర్వాత దాని వెంట ప్రశస్తమైన ఫలములు ఫలించి భూమిని నింపుటకు అవసరమైన వెలుగు మరియు వేడిమి సూర్యోదయం వలన లభించును. అయితే ఇది సంభవించకముందు ఆకాశమండలములో ప్రభువును ఎదుర్కొనుటకు సంఘము ఎత్తబడును. ఎందుకనగా తన సన్నిధితో చెప్పశక్యము కాని సంతోషమును తన సంఘమునకు కలిగించుటకై ఆయన ప్రకాశమానమైన వేకువ చుక్కవలే తన సంఘము కొరకు వస్తాడు. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 16వ వచనం చదవండి. ఇది ఇశ్రాయేలీలు పొందబోవు ఆశీర్వాదముల కంటే ఇంకా గొప్ప ఆశీర్వాదం.
సమకూర్చబడిన ఆ జాతిపై ఎంతో గొప్పవి, పరిశుద్ధమైనవి ఆశీర్వాదములు వర్షింపచేయుటకు మరియు ఇతర జాతుల వారు అత్యంత మహిమగల రాజులకు రాజును ప్రభువులకు ప్రభు అయిన ఆయనకు లోబడుటయు అప్పుడు పరలోకములో నుండి మనం చూచి అత్యంత సంతోషభరితులమవుతాం. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 22వ వచనంలో రాయబడినట్లు, ఆమేన్, ప్రభు అయిన యేసు రమ్ము అని చేయబడిన ప్రార్థనలోని మాటలు మన హృదయములలో ఎల్లప్పుడూ స్థిరముగా ప్రతిధ్వనించుగాక. సహోదరుడు ఎల్. ఎం. గ్రాంట్. శుభములతో వందనాలు.